అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఈ ఏరియా వచ్చి కర్ణాటక గౌనిపల్లి అండి. చూడండి, వైరస్ లేదు, వైరస్ లేదు అని చాలామంది అంటారు. ఎక్కడ వైరస్ లేదో ఒకసారి గమనించండి. ఇలా ముడచకపోతా అంటే, ఇలాంటి వైరస్ వచ్చేస్తుంటే రైతుకి పెట్టిండి పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి ఆలోచించండి. భారీగా వైరస్ అనేది స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మనం ఎర్లీ స్టేజ్లోనే మనం ముందుకు వెళ్ళినట్లయితే కొంతవరకు తగ్గించుకోవచ్చు ఇలాంటి సమస్యలు అనేది. చూడండి, నేను మొత్తం అంతా 5 ఎకరాలు ఉంది పొలము ఈ రైతుది. మొత్తం అంతా భారీగా వైరస్ అనేది వచ్చేసింది. ఇలాంటి వచ్చేస్తే కాయ కూడా సైజు రాదు, సైజు రాదు, షైనింగ్ రాదు, కనీసం మార్కెట్లో కూడా రేటు కూడా పోదు. అందుకోసం ఇలాంటి వైరస్ వచ్చినోడు ఖచ్చితంగా మార్కెట్ అనేది అమ్ముతుంది. ఎందుకు వైరస్ లేదు, వైరస్ లేదు అని అంటారు. ఒకసారి గమనించుకోండి. వైరస్ నుంచి మీ పంటల్ని కాపాడుకుంటారని మరొకసారి ఈ వీడియో ద్వారా మీకు ఈ సందేశం అనేది ఇస్తున్నాము. ప్రతి ఒక్క రైతు కూడా బాగున్నోడే నేను బాగుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఫాలో కండి. ఇలాంటి వైరస్ నుంచి కాపాడుకుంటారని తెలియజేస్తున్నాము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టం అనిపిస్తే, మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చెప్తామండి. Okay, thank you friends.